అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, ఇటీవల కాలంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుకు గాను ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ప్రజల నుంచి తెలియజేయమని చెప్పి వాళ్ళ యొక్క అభ్యర్థనలు స్వీకరిస్తాం, పరిగణలో తీసుకుంటామని ప్రభుత్వం మరొక కార్యక్రమం చేయడంలో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని భౌగోళికంగా మరి చాలా దగ్గరగా ఉండేటటువంటి కాకినాడలో కలపమని, అదేవిధంగా గోదావరి దాటి అమలాపురం వెళ్ళడానికి చాలా కష్టతరంగా ఉంటది కాబట్టి మరి కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి గత వారం రోజులుగా మనం కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. గతంలో చేసినప్పటికీ మరలా వారం రోజుల నుంచి మరి మున్సిపాలిటీలో తీర్మానం చేయమని మనం వాళ్ళు అభ్యర్థించడం, వాళ్ళు దానికి అంగీకరించడం, అదేవిధంగా మంత్రివర్యులు కూడా నిన్న మరొక అభ్యర్థన తెలియజేస్తే ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం, అదేవిధంగా అన్ని పంచాయతీల్లో భాగంగా మరి మాలపాడు కూడా నిన్న తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపడానికి సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా తెలియజేసేది ఏంటంటే అన్ని విప్లవ సంఘాలు మరి పీడిఎస్యు కానీ మరి అందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మండలంలో కూడా రామచంద్రపురం తీర్మానం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరికి వారు విడివిడిగా కార్యక్రమాలు చేయటం కన్నా అందరం కలిసి మరి భాగస్వాములై ఒక అఖిలపక్షం జేఏసీ ఏర్పాటు చేసి అందులో భాగంగా ఎల్లుండి శనివారం పదహారో తారీఖున నాలుగు గంటలకి చెలికాని రామారావు గారి భవనంలో పార్టీలకు అతీతంగా, అంటే అన్ని పార్టీలు కూడా తెలుగుదేశం అవనే, జనసేన అవనే, కాంగ్రెస్ అవనే, కమ్యూనిస్టులు అవనే, అన్ని పార్టీలకి, అలాగే పట్టణంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్, అలాగే పెద్దలు ఎవరున్నారో ఉన్నారు స్టాలిన్ గారు కానీ లేకపోతే జీవి రావు గారు కానీ, ఇటువంటి వారు అందరినీ కలుపుకుని అదేవిధంగా కౌన్సిలర్లు, అలాగే న్యాయవాదులు, మరి బార్ అసోసియేషన్, అన్ని వర్గాల ప్రజల్ని, ఆటో యూనియన్లు, అన్ని విప్లవ సంఘాలని కలుపుకుని ఒక కార్యాచరణ చేపడదామని అనుకుంటా ఉన్నాం. అందరికీ తెలియజేసేది ఏంటంటే ఒక సర్క్యులర్ ఒకటి అందరిలోనే నడుస్తూ ఉంది. మనది ఆల్రెడీ కలిపేశారు కదా, మనం ఎందుకు మన వాయిస్ రేజ్ చేయలేని కొద్దిమంది అంటా ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పేది నేను ఒకటే, చివరి వరకు ఏ క్షణంలో ఏం జరుగుద్దో ఎవరికి తెలీదు. నిజానికి అమలాపురం జిల్లాలో ఉన్నటువంటి మరి ఒక నియోజకవర్గాన్ని ఏ రాజమండ్రి జిల్లాకు తీసుకుని పోయారంటే ఆ ఖాళీలో మరి అమలాపురంలో మనల్ని సంఖ్యాపరంగా మనల్ని ఉంచేసేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి చివరి నిమిషం వరకు కూడా మన వాయిస్ రేజ్ చేస్తూ మన కాకినాడ జిల్లాలో కలిపే వరకు కూడా మన ఈ కార్యక్రమాన్ని నిత్యం నిరంతరం కూడా మనకి అఫీషియల్ గా ప్రభుత్వం నుంచి వెలువడే వరకు కూడా మనం ప్రజల్లో ఉండాలని చెప్పేసి అందుకు గాను పదహారో తారీఖున జరిగేటటువంటి కార్యక్రమానికి అన్ని పార్టీలు అన్ని వర్గాలు కూడా హాజరై ఇక నుంచి ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం అవడానికి ప్రజల్లో తీసుకెళ్ళడానికి మీరు అందరూ ముందుకు వస్తారని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన గురించి సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మరి గత రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లా విలీనం జరిగే చేయాలని అనేక పోరాటాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మరి గత వారం రోజుల నుంచి కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం తక్షణమే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, ప్రధానంగా ఇక్కడ వామపక్ష సంఘాలు కానీ విప్లవ సంస్థలు కానీ ఏదైతే పీడిఎస్యు, అఖిల భారత రైతు కూలీ సంఘం, పిఓఎల్, సిఐటియు, ఏఐటిఎసి, అదేవిధంగా మరి ఇక్కడ లాయర్స్ కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ, టీచర్లు కానీ, అదేవిధంగా వాణిజ్య సంస్థలు కానీ, లేదా చాంబర్స్ ఆఫ్ కామర్స్ కానీ, ఇటువంటి సంస్థలన్నీ కూడా మరి కాకినాడ జిల్లా కలపాలని వాళ్ళ మద్దతు తెలుపుతున్నాయి. అందులో భాగంగానే రేపు అంటే ఎల్లుండి శనివారం పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి కామ్రేడ్ చెలికాని రామారావు గారి భవనంలో అఖిలపక్ష అఖిల అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఏదైతే కాకినాడ జిల్లా కలపాలని డిమాండ్ చేస్తున్నారో అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చారు. అందరికీ విప్లవాలు తెలియజేస్తున్నాను.